శారీస్ వచ్చేసి టోటల్గా డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్లో చూస్తున్నామండి. కలర్స్ అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి. సింగిల్ కలర్ కాంబినేషన్ మాత్రమే ఉంది. నేను ఇటు చూస్తున్నానా ఇటు చూస్తున్నానా అర్థం కాదు, ఎందుకంటే రెండు కెమెరాస్ పెట్టామన్నమాట, ఒక ట్రైల్ వేద్దామని చెప్పేసి మంచిగా. సో రెండు వైపులా చూస్తాను, ఇంకో పక్క చూసి చెప్తుంది అని మాత్రం అనుకోకండి. కలర్స్ మాత్రం చాలా మంచిగా ఉన్నాయండి. సింగిల్ కలర్ మాత్రమే ఉంది మన దగ్గర, సింగిల్ శారీ మాత్రమే ఉంది వీటిలో. అందుకనే మీరు ఆర్డర్ చేసుకునేటప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా నంబర్స్ ఇస్తామన్నమాట. ఇట్లా నంబర్స్ ఉంటాయి, ఆ నంబర్స్తో సహా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. చక్కగా స్క్రీన్ మీద ఉన్న నంబర్స్ ఏవైతే ఉన్నాయో ఆ నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. దానికి Google Pay, PhonePe and Paytm కూడా ఉంది. రెండు వైపులా చూస్తున్నాను, ఏమీ అనుకోకండి. నేను కట్టుకున్న శారీ కూడా దీంట్లో వస్తుంది అండి. లాస్ట్లో నేను చూపిస్తాను ఆ శారీ. ఫస్ట్ మనం ఈ శారీస్ చూద్దాము. ఓకే, నంబర్ వచ్చేసి 1. ఇట్లా దీంతో సహా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ ఉండాలి. చక్కగా శారీ అంతా కూడా గ్రేప్ అండ్ స్నఫ్ కలర్ బ్యాక్గ్రౌండ్లో వచ్చింది. మొత్తం శారీ అంతా కూడా ఫుల్ శారీ. దాని మీద కొంచెం సెల్ఫ్ డిజైన్ అండ్ మనకి పర్పుల్ కలర్ కాంబినేషన్లో కూడా డిజైన్ అయితే ఇచ్చారు. ఇది దీని మీద పెట్టుకోమా టోటల్ ఫోకస్ అంతా. ఇది టోటల్ పళ్ళు పార్ట్ ఇలా వచ్చింది మొత్తం శారీ ఇది. దీంట్లో శారీ బేస్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ కాంబినేషన్లోనే మనకి బ్లౌజ్ కూడా సెల్ఫ్ డిజైన్లో ఇచ్చారు. కలర్స్ అయితే మాత్రం చాలా మంచి కలర్స్ అయితే వచ్చాయి. నంబర్స్ నేను మళ్ళీ ఫస్ట్లో పెడతాను అండ్ ఎండింగ్లో కూడా పెడతాను, చూసుకుని చక్కగా ఆర్డర్ చేసుకోండి. ఇది శారీ నెంబర్ 1. శారీ నెంబర్ వచ్చేసి 2 నెంబర్. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే అసలు మిస్ అవ్వద్దు. చాలా చాలా బాగుంది శారీ అయితే మాత్రం. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ ఏదైతే ఉందో అదే శారీ అండి, సేమ్. మీరు తర్వాత కూడా నేను చూపిస్తాను మీకు, చక్కగా చూడండి. బేస్ వచ్చేసరికి మిల్కీ వైట్ కలర్ మీద జిగ్జాగ్ లాగా ఉంటుంది అనమాట. పింక్ అండ్ పీచ్ కలర్లో వచ్చింది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్, పళ్ళు ఇలా వచ్చింది. అలాగే మనకి జార్జెట్స్లో బ్లౌజెస్ అండి కొంచెం క్రాస్ అయితే ఉంటాయి, కానీ మీకు బ్లౌజ్గా అయితే ఖచ్చితంగా సరిపోతుంది. ఎందుకంటే మేము కొన్ని వందల వేల చీరలు అమ్మాం కదా, ఎవరు కూడా పెద్దగా కంప్లైంట్ చేయలేదు. ఒకళ్ళిద్దరు అంటే కొంచెం ఫ్యాటీగా ఉన్నాము అనుకునే వాళ్ళకి సరిపోదేమో, కానీ మిగిలిన అందరికీ మాత్రం వస్తుంది. శారీ నెంబర్ 2. శారీ నెంబర్ 3 నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. నేను కట్టుకున్న దాంట్లోనే ఇది ఒక కలర్ అండి. ఇక్కడ పింక్ పీచ్తో పాటు మనకి ఆరెంజ్ కూడా కనిపిస్తుంది అనమాట. మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. ఈ శారీ మాత్రం చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఇది మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. ఈ శారీలో పీచ్ కలర్లో మనకి బ్లౌజ్ వచ్చింది, సెల్ఫ్ డిజైన్ కూడా వచ్చిందండి. బ్లౌజ్లో సెల్ఫ్ డిజైన్ కూడా ఉంటుంది. ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఫుల్ జిగ్జాగ్ లాగా వస్తుందన్నమాట. శారీ నెంబర్ 3.
శారీ నెంబర్ 4. ఇది మనకి మిల్కీ వైట్ కలర్ బేస్ మీదనే జిగ్జాగ్ లాగా copper sulphate blue colour and green colour 2 కలర్స్తో ఇచ్చారు. మంచి కలర్ఫుల్ కాంబినేషన్. మన దగ్గర Akira georgette and Vennela georgette మాత్రమే ఎక్కువ ఉంటాయండి. ఎప్పుడన్నా క్లాత్ బాగుంది, కలర్ బాగుంది అంటే మాత్రమే మేము చిత్ర జార్జెట్ అనేది తెప్పిస్తాము. ఇవి మనకి బ్రాండ్స్ అన్నమాట. చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది వీటిల్లో. శారీ నెంబర్ 4. శారీ నెంబర్ 5 మంచి లీఫ్ గ్రీన్ కలర్, చూడ్డానికి కూడా చాలా బాగుందండి కంటికి. సెల్ఫ్ డిజైన్తో వచ్చింది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇచ్చారు గ్రీన్ కలర్లో. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్ అన్నమాట. పళ్ళు అనేది ఇలా వచ్చింది. దీంట్లో మనకి బ్లౌజ్ గ్రీన్ కలర్లో సెల్ఫ్ డిజైన్ అండి. ప్రతి శారీకి అండి బ్లౌజ్ అనేది ప్లెయిన్ కాదు, ప్లెయిన్లోనే మనకి సెల్ఫ్లో డిజైన్ లాగా ఇస్తారనమాట. శారీ టోటల్గా లుక్ వైజ్ మీకు ఇలా ఉంటుంది. నంబర్ వచ్చేసి 5. శారీ నెంబర్ 6. ఇది వచ్చేసి మనకి పికాక్ బ్లూ కలర్లో వచ్చింది. శారీ కూడా మనకి కొంచెం లైట్ కలర్ డిజైన్ వచ్చిందనమాట. సేమ్లోనే మనకి లైట్ కలర్లో డిజైన్ ఇచ్చారు. మనకి చూడడానికి కెమెరాకి కొన్ని కొన్ని సార్లు మనకి బ్లూ కలర్ షేడ్లో కనిపిస్తుంది, కానీ బ్లూ కలర్ అయితే కాదు. ఇది మనకి పళ్ళు అన్నమాట. కొంచెం లైట్ కలర్ అనేది ఎక్కువ ఇచ్చారు పళ్ళులో. ఓకే, ఇది మనకి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ ఇలా ఉంటుంది టోటల్గా. చాలా మంచి కలర్ కాంబినేషన్. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. శారీ నెంబర్ 6. శారీ నెంబర్ వచ్చేసి 7. గ్రీన్ కలర్లోనే చిన్న చిన్న ఫ్లవర్స్తో ఇచ్చారండి. ఇది మొత్తం శారీ అంతా మీకు స్క్రీన్ మీదనే అన్ని డీటెయిల్స్ ఉంటాయి. ఏ డేట్న మేము ఇది పోస్ట్ చేస్తున్నాము అన్నీ కూడా మీకు ఎంత రేట్ అనేది కూడా డీటెయిల్స్ మీకు స్క్రీన్ మీద ఉంటాయి. డైలీ వేర్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవ్రీడే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాం ఇక్కడ. స్క్రీన్ మీద నంబర్స్కి మాత్రమే ఒక నెంబర్కే కాంటాక్ట్ చేయండి. శారీ నెంబర్ 7. శారీ నెంబర్ 8. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. స్క్రీన్ మీద మేము 3 నెంబర్స్ సింగిల్ నెంబర్ ఇస్తున్నాం. ఆ నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అంటే స్టేటస్ మీరు దేనిలో చూస్తే దాంట్లో కాంటాక్ట్ అవ్వచ్చు. కొత్తగా చూసే సిస్టర్స్ మాత్రం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయిపోండి. ఓకే, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. పళ్ళులో కొంచెం రెడిష్ కలర్ అనేది కనిపిస్తుంది. మొత్తం శారీ అంతా కూడా చిన్న చిన్న పూలు చక్కగా మనకి రెడ్ కలర్ ఒకటి, ఎల్లో కలర్ ఒకటి ఇచ్చారు. శారీ మొత్తం ఉంటుంది. ఇది మనకి బ్లౌజ్ పార్ట్. సెల్ఫ్ డిజైన్లో మనకి బ్లౌజ్ అనేది కనిపిస్తుంది. అలాగే పార్టీ వేర్ కలెక్షన్ శారీస్ ఉంటాయి, మనకి ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి. లైవ్స్ కూడా మేము అటెండ్ చేస్తూ ఉంటాము. చక్కగా అక్కడ చూసి కూడా మీరు శారీస్ ఆర్డర్ చేసుకోవచ్చు. Sari number 8. Sari number 9 navy blue colour, base navy blue colour. ఇక్కడ మనకి లైట్ బ్లూ కలర్తో పళ్ళులో డిజైన్ ఇలా వచ్చిందండి. శారీ అంతా ఇలా ఉంటుంది. మెత్తగా ఉంటాయి శారీ క్లాత్స్ మాత్రం, మీరు డౌట్ పడాల్సిన అవసరమే లేదు. శారీ నెంబర్ వచ్చేసి 9 నెంబర్. దీనికి బ్లౌజ్ కూడా అండి, బేస్ కలర్ ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్ పళ్ళు పక్కన ఇచ్చేసారు బ్లౌజ్ అనేది. శారీ మొత్తం చిన్న చిన్న ఫ్లవర్స్తో ఉంటుంది. ఈ శారీస్ అన్నీ కూడా మనం లాంగ్ ఫ్రాక్స్ కూడా డిజైన్ చేసుకోవచ్చు. శారీ నెంబర్ 9.
Sari number 10, black colour base మీద గ్రే కలర్తో అండ్ కొంచెం ఇంకా లైట్ కలర్తో చిన్న చిన్న ఫ్లవర్స్తో చాలా స్మాల్ డిజైన్తో వచ్చింది. శారీ మొత్తం ఉంటుంది. నంబర్ వచ్చేసి 10 నెంబర్. గ్రే కలర్ బేస్ వస్తుంది, గ్రే అండ్ బ్లాక్ మిక్సెడ్ లాగా. పళ్ళు అంటూ ఏం సపరేట్గా ఇవ్వలేదండి, శారీ మొత్తం ఒకటే లాగా వచ్చింది. దీంట్లో బ్లౌజ్ మాత్రం బ్లాక్ అండ్ గ్రే మిక్సెడ్లో ఇచ్చారు. ఇట్లా చిన్న చిన్న పూలు వచ్చినాయి. మొత్తం శారీ అంతా ఉంటుంది. మెటీరియల్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది శారీ నంబర్ 10. శారీ నెంబర్ 11, ఇది మనకి గ్రేప్ అండ్ స్నఫ్ కలర్. ఇది మనకు వచ్చినట్టుంది కదా ఇందాక, నాకు ఇందాక చెప్పినట్టే ఉందండి శారీ. ఒకవేళ చెప్పకపోతే కనుక దీని నెంబర్ 11 అనమాట. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. టోటల్ శారీ అంతా కూడా ఇలాగే కంటిన్యూ అవుతుంది, మొత్తం శారీ అంతా ఉంటుంది. నాకైతే ఇది 100% చెప్పిన శారీ లాగానే ఉంది. ఫస్ట్ నెంబర్ శారీ కదా, సేమ్ శారీ మళ్ళీ 11లో కూడా పెట్టాం. ఒకవేళ ఫస్ట్ శారీ ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి లేదు అంటే కనుక 11కి మూవ్ ఆన్ అయిపోండి. Sari number 11. Sari number 12, black colour base, దాని మీద లక్స్ గ్రీన్ అండ్ బ్లూ కలర్తో మొత్తం శారీ అంతా కూడా ఫుల్ డిజైన్ ఇచ్చారు. శారీ మొత్తం వస్తుంది. ఇది మనకి బ్లూ కలర్తో రాయల్ బ్లూ ఉంటుంది కదా, బ్లూ కలర్ కాంబినేషన్తో మనకి పళ్ళు అనేది వచ్చింది. అదే కలర్లోనే మనకి బ్లౌజ్ కూడా ఇచ్చారు. మొత్తం శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. ఎవ్రీడే మేము డైలీ వేర్ శారీస్ యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాము. ఇక్కడ మిస్ అవ్వకుండా చూడండి. స్క్రీన్ మీద ఉన్న నంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. Sari number 12. Sari number 13, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది ఒక డిఫరెంట్ పేస్టల్ కలర్ అండి. ఏ కలర్ చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు. మీకు స్క్రీన్ మీద ఏ కలర్ అయితే కనిపిస్తుందో అదే కలర్కి మీకు ఫిక్స్ అయిపోండి. మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్ ఉంటుంది. శారీలో ఇది మనకి పళ్ళు పార్ట్ ఇలా వచ్చింది పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇలా వచ్చింది బ్లౌజ్. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఉంటుంది. టోటల్ శారీ లుక్ ఇది. ఇది sari number 13. Sari number 14 అండి. వైట్ కలర్ బేస్ మీద గ్రీన్ కలర్తో వచ్చింది శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్. మొత్తం ఫుల్ శారీ అంతా ఉంటుంది గ్రీన్ కలర్ ఫ్లవర్స్లో. ఇందులో మనం ఇంతకు ముందు పింక్ కలర్తో చూసామన్నమాట. మొత్తం శారీ అంతా ఇది మనకి బ్లౌజ్ పార్ట్. మీరు బ్లౌజ్లో కొంచెం క్రాస్ వచ్చినా కంగారు ఏం పడాల్సిన అవసరం లేదు. మీకు బ్లౌజ్ పర్పస్ అయితే మాత్రం కరెక్ట్గా సరిపోతుంది. శారీ నెంబర్ వచ్చేసి 14. శారీ నెంబర్ వచ్చేసి 15 అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వదు. ఇది dark bottle green colour base, కానీ మీకు చూడడానికి కొంచెం బ్లాకిష్గా కనిపిస్తుంది కదా, డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ అన్నమాట. చాలా మంచిగా వచ్చింది. చిన్న చిన్న ఫ్లవర్స్ కూడా ఇచ్చారు దాని మీద. ఫుల్ శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది. ఇది మనకి పళ్ళు అన్నమాట. లైట్ అండ్ డార్క్ లాగా వచ్చింది పళ్ళు అనేది. బ్లౌజ్ చూద్దాము.
ఇదిగోండి బ్లౌజ్ ఇలా వచ్చింది బ్లౌజ్. ఓకే, చిన్న చిన్న ఫ్లవర్స్, లాంగ్ ఫ్రాక్స్ కానీ చిన్న పిల్లలకి ఫ్రాక్స్ కూడా కుట్టించుకోవచ్చు వీటితో, మెత్తగా ఉంటాయి. శారీ నెంబర్ వచ్చేసి 15. శారీ నెంబర్ 16, 16. ఇది వైట్ కలర్ బేస్ మీద ఓన్లీ సెల్ఫ్ లైన్స్తో వచ్చిందండి. డిజైన్ చూడండి, మీకు సెల్ఫ్ డిజైన్తో ఇచ్చారనమాట. మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్ ఉంటుంది, ఫుల్ శారీ అంతా. ఇది మనకి పళ్ళు, పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. ఇది బ్లౌజ్, బ్లౌజ్ ఇలా ఇచ్చారు. ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. శారీలో ఈ శారీ నంబర్ వచ్చేసి 16. శారీ నెంబర్ 17. ఇది grape colour and chocolate brown mixed colour వస్తుందండి. బ్రైట్ కలర్ అన్నమాట. బాగుంది శారీ కూడా లుక్ వైజ్ చూడడానికి కూడా మనకి. ఈ శారీలో ఇది మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇట్లా కొంచెం రెడిష్ కలర్ లైన్స్లో ఇచ్చారు. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా grape and chocolate brown colour మిక్స్డ్లో మనకి ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. మీరు తీసే స్క్రీన్ షాట్ మాత్రం తప్పకుండా ఓన్లీ నంబర్ ఉన్నప్పుడు మాత్రమే తీయాలి, అదైతే గుర్తుపెట్టుకోండి. మీరు నంబర్ పెట్టకపోతే కనుక మా పిల్లలు మళ్ళీ నంబర్ ప్లీజ్ అని పెడతారు ఖచ్చితంగా. Okay, sari number 17. Sari number 18. Sari వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్లో ఉంటుందండి. ఈ శారీలో మాత్రమే మీకు ఇప్పటి వరకు చూసిన శారీస్ అన్నిటిలో బోర్డర్ అయితే కనిపిస్తుంది. ఇప్పటి వరకు చూసిన ఏ శారీలో కూడా మనకి బోర్డర్ అయితే రాలేదు. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది ఫుల్. ఓకే, ఇందులో మనకి ఇది బ్లౌజ్, సారీ పళ్ళు అండి, ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా ప్లెయిన్ అండ్ సెల్ఫ్ డిజైన్లో మనకి బ్లౌజ్ అనేది వచ్చింది. అంటే కాంట్రాస్ట్ డిజైన్ లేకుండా శారీ కలర్లోనే మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. శారీ నెంబర్ 18. బ్లాక్ కలర్ వచ్చిందండి. బ్లాక్ కలర్ మీద ఆరెంజ్ కలర్ అన్నమాట. మీకు కొన్ని కొన్ని టైమింగ్స్లో నావీ బ్లూ కలర్ బేస్ లాగా కూడా కనిపిస్తుంది, కానీ మీరు నా వాయిస్ వినండి, బేస్ బ్లాక్ కలర్లో వచ్చింది. ఓకే, ఇది మనకి పళ్ళు, బ్లౌజ్, టోటల్ శారీ మీకు లుక్ వైజ్ ఇలా. శారీ నెంబర్ 19. శారీ నెంబర్ 20. ఇది వచ్చేసి మనకి నావీ బ్లూ కలర్ బేస్ అండి. కానీ స్క్రీన్లో మీకు బ్లాక్ కలర్ బేస్ లాగా కనిపిస్తుంది, కానీ బ్లాక్ కలర్ కాదు, నావీ బ్లూ కలర్ మీద లైట్ బ్లూ కలర్తో వచ్చాయన్నమాట ఫ్లవర్స్. మీ పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా ఓపెన్ చేసే దగ్గర నుంచి వీడియో అయితే తీసుకోండి. వీడియో తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, ఆ వీడియోలో కనిపించేలాగా ఫోకస్ చేయండి. ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే డ్యామేజ్ ఉంటే మేము ఆ శారీని రిటర్న్ తీసుకుంటాం. శారీ నెంబర్ 20. శారీ నేను ఇంతకు ముందు చూపించానండి. శారీ నెంబర్ ఎంతమ్మా నేను కట్టుకున్న శారీ నెంబర్ 2 నెంబర్, 2 నెంబర్ శారీ అన్నమాట. ఇది చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. కింద వరకు కూడా చూడండి, చాలా మంచిగా అయితే డిజైన్ చేశారు. వెనక వరకు వెళ్తాను నేను, మీకు మొత్తం ఫుల్ శారీ అంతా కూడా కనిపిస్తుంది. చాలా నీట్గా ఉంటుంది శారీ అయితే మాత్రం.
కొంచెం ఫ్యాటీగా ఉన్నాము అనుకునే వాళ్ళు కూడా చక్కగా ఈ శారీస్ అయితే కట్టుకోవచ్చు. చాలా స్లిమ్గా అందంగా కనిపిస్తారు. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఈ శారీలో పళ్ళు అయితే ఇలా వచ్చింది. బ్లౌజ్ ఆల్రెడీ నేను మీకు చూపించాను కదా, అదే బ్లౌజ్ అండి. అంటే ఇక్కడ పింక్ కలర్ కనిపిస్తుంది చూసారా, ఈ కలర్ బ్లౌజ్లో వచ్చింది. శారీ మంచి లుక్ అయితే ఉంటుంది. వీడియో ఎండింగ్ వరకు చూసారు కాబట్టి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Daily wear saris everyday videos upload చేస్తూ ఉంటాం. చక్కగా ఎవ్రీడే మీరు వీడియోస్ అన్ని కూడా వాచ్ చేయండి. Love you all. Thank you.